దేవుడు మన శక్తిని మించి శోధించడు, అలౌ చేయడు టెంప్టేషన్. దేవుడు మన లైఫ్ లో ఎంతైతే చేస్తున్నాడో, ఏ పేస్ లో మనల్ని తీసుకెళ్తున్నాడో, దాన్ని దాటిన టెంప్టేషన్ ఆయన మనకి ఎప్పుడు ఇవ్వడు. ఇది కొత్త నిబంధన ఖచ్చితంగా చెప్తుంది. మనం గెలవలేని టెంప్టేషన్ ఎప్పుడు మనకి రాదు. ఇది బండ గుర్తు. దేవుడు నేను జయించలేని శోధన నాకు ఎప్పుడూ ఇవ్వడు. ఇది ఒక పక్కన పెడదాం. ఇంకో పక్కన దేవుడు ఎవరిని శోధించడు, God does not tempt anybody అని బైబిల్ చాలా క్లియర్ గా చెప్తుంది. అయితే ప్రతి ఒక్కడు వాడి స్వకీయ దురాశలు బట్టి శోధించబడతాడు. ఇది జేమ్స్ టీచ్ చేస్తాడు. జయించలేని టెంప్టేషన్ ఎప్పుడు ఇవ్వడు. రెండోది, మన లోపల ఉంటున్న దురాశలను బట్టి టెంప్టేషన్ వస్తుంది. మూడోది, జీసస్ మనకి ప్రేయర్ నేర్పించేటప్పుడు ఈ మాట ప్రేయర్ చేయమన్నారు. యేసు ప్రభు పరలోక ప్రార్థన మనకి నేర్పించేటప్పుడు ఆ పరలోక ప్రార్థన జీసస్ ఎప్పుడు చేయలేదు. ఆయన చేసిన ప్రేయర్ కాదు అది. మీరు ఇలా చేయండి అని నేర్పించాడు. ఆయన చేసిన ప్రేయర్ ఎందుకు కాదు అని అంటే, forgive us as we have forgiven those who sin against us. Jesus ఎప్పుడు ఫర్గివ్నెస్ కోసం అడగలేదు, ఆయన పాపం చేయలేదు కాబట్టి లార్డ్స్ ప్రేయర్ జీసస్ ఎప్పుడు చెప్పలేదు. ఆయన పర్సనల్ ప్రేయర్ కాదు కానీ మనకు నేర్పిస్తున్నారు. అయితే దాంట్లో కిందకెళ్ళి ఏమంటాడంటే, do not lead us into temptation, ప్రభా శోధనలోనికి తేక. సో ఈ మూడింటిని మనం బ్యాలెన్స్ చేస్తే మనకి ఏం అర్థమవుతుంది అని అంటే, ఒకటి, మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రభా నా వల్ల కాదు ప్రభా, శోధనలోకి తేయొద్దు, don't bring me into that place, ఆ ప్లేస్ లోకి తీసుకున్నాడు. రెండవది, దేవుడు మనల్ని తీసుకొని వచ్చిన ఏ ప్లేస్ అన్నా కానీ గాక మనలో సామర్థ్యం పెట్టి మనల్ని ట్రైన్ చేసిన తర్వాతే ఆ ప్లేస్ కి తెస్తాడు. సో మనం యాక్ట్ చేయాల్సింది ఎక్కడంటే మన స్వకీయ దురాశల మీద. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు పెడతాడా? పెడతాడు. ఎప్పుడు పెడతాడు అని అంటే, నీ లోపల ఆ సబ్స్టెన్స్ ని డెవలప్ చేసిన తర్వాత ఆ శోధనలో పెడతాడు. అందుకే షడ్రక్ మేషాకు అబేద్నెగోని పెట్టాడు, డానియల్ ని పెట్టాడు, ఎజెకియల్ ని పెట్టాడు, యేసు ప్రభుని పెట్టాడు, స్టీఫెన్ ని పెట్టాడు, మార్టియర్స్ అందరినీ పెట్టాడు. ఈ శోధన మనకెందుకు రావట్లేదు? మన గొంతు మీద ఎవరు కత్తి పెట్టలేదు. ఎందుకు అని అంటే, I always feel మనం ఆ సబ్స్టెన్స్ ఇంకా లేదేమో, ఆ సబ్స్టెన్స్ వచ్చిన తర్వాత గొంతు మీద కట్టి పెడతారు. ఆ సబ్స్టెన్స్ డెవలప్ చేసే వరకు ఆ శోధన దగ్గరికి ప్రభు తీసుకొని రాడు. అయితే మన స్వకీయ దురాశలు బట్టి శోధనలు మన దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు ఖచ్చితంగా ఒక వే అవుట్, అదే కదా కొరింథియన్స్ లో చెప్తాడు, we always have a way out. ఆ సిట్యువేషన్ లో మనం ఎవరి మీద ఆధారపడతాం అనేది that is more important. ఒకవేళ మన ఫియర్, మనము ఏమైపోతాం, సెల్ఫ్ ప్రిజర్వేషన్, దీని మీద ఆధారపడితే తప్పకుండా we don't depend on him, మన ఇంపల్సెస్ మీద డిపెండ్ అవుతాం. దాని తర్వాత ఇక్కడ ఇంకో సెకండ్ కూడా చెప్పాలి ఏంటి అని అంటే, మన మిషన్, మన లైఫ్ కి ఒక మిషన్ ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీసస్ ని చంపుదామని 2 టైమ్స్ అనుకున్నారు. యేసు ప్రభు తప్పించుకొని దాచుకున్నాడు.
అవును.
ఇప్పుడు అంటే యేసు ప్రభు భయపడి దాచుకున్నాడా? కాదు, యేసు ప్రభు భయపడి దాచుకోలేదు, కానీ తన మిషన్ ని ఫుల్ఫిల్ చేయడానికి ఆయన దాచుకుంటా వచ్చాడు. ఇదే పేతురు ఆయన వెళ్ళి దాచుకున్నాడు. మనం యాక్ట్స్ లో చదువుతాం కదా, చెరసాల నుంచి వెళ్ళి దాచుకున్నాడు. ఇదే పేతురు ఒకప్పుడు ప్రభు కోసం మార్టియర్ అయిపోయాడు. పాల్ డెమస్కస్ నుంచి ఆయనని బుట్టలో దించితే పారిపోయాడు. ఇదే పాల్ మళ్ళీ చనిపోయాడు. సో నేను ఈ ప్యాటర్న్ గమనించినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఒక పర్సిక్యూషన్ వచ్చినప్పుడు ఎప్పుడు తప్పించుకోవాలి, ఎప్పుడు నిలబడాలి. ఎప్పుడు తప్పించుకోవాలి అని అంటే, నా మిషన్ అయిపోయింది, ఇంక ఇదే నా మిషన్ అని చెప్పి మనం అనుకున్నప్పుడు మనము ఇంకా ప్రాణం పెట్టేయాలి. లేదు, నా మిషన్ నాకు ఇంకా ఉంది అని అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా తప్పించుకోవాలి. అండ్ యాక్ట్స్ ట్రెండ్ కనుక మనం చూసామంటే, చిన్న పర్సిక్యూషన్ తప్పించుకున్న ప్రతి ఒక్కళ్ళు భయంకరమైన పర్సిక్యూషన్ లో ప్రభు కొరకు ప్రాణం పెట్టారు. అది ఎందుకు అని అంటే, భయంతో పారిపోలేదు వీళ్ళు. మేము ఇట్లా కాదు ప్రభు కోసం చచ్చిపోయి నెక్స్ట్ రేంజ్ లో చచ్చిపోతామని చెప్పి రాళ్లతో కొట్టి చంపే మరణాన్ని యేసు ప్రభు తప్పించుకొని పారిపోయింది సిలువ అనే భయంకరమైన మరణం కొరకు. So it is not out of fear for persecution, but it is out of desire to fulfil our mission. Persecution కొన్నిసార్లు తప్పించుకోవాలి.